ఒకసారి చూడు. ఇది నిన్న ఏంటి మీ అందరికీ తెలుసు, అసలు ఏం జరిగింది అనేది చాలా మందికి తెలియదు. హంతకుడే సంతాప సభ పెట్టాడట. ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందంట, ఇంకెవరిని వంచించనని. ఒక పులి పశ్చాత్తాప పడిందంట తోటి జంతువులని సంహరించినందుకు అని అప్పుడెప్పుడో అలిశెట్టి ప్రభాకర్ అన్న తన అక్షరాల ఆయుధాలను సంధించారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కూడా అట్లనే కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే వినండి దయచేసి. చాలా ఈ చాలా గొప్పమైన అంశాలు జరిగింది నిన్న. ఎందుకంటే దాన్ని చూస్తే చరిత్రను చదివిన నేను, చరిత్రకు దీనికి ఎక్కడా కూడా అర్థం కాని పొంతనం లేని విషయాలు ఉన్నాయి. ఏంటా అనేది ఒకసారి చూడాలి, ఏంది అనేది చూడండి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అలానే ఉన్నాయి. ఒకనాడు అడవి బిడ్డలపై బుల్లెట్ల వర్షం కురిపించిన పార్టీ ఇప్పుడు అదే బిడ్డలకు అండగా ఉన్నామని చెప్పుకునేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తుంది. తమ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వాడుకుంటుంది. ఎన్నికలు ఏదైనా సరే వారి ప్రచారానికి ఆనాడు రక్తపు టేరులు పారిన indravelli వేదిక కావడం విస్మయాన్ని కలిగిస్తుంది. indravelliలో ఒకనాడు రక్త రక్తపు ఏరులు పారాయి. భూమి మీద హక్కు అడిగినందుకు అడవి బిడ్డలను పిట్టల్లా కాల్చి చంపారు. పిల్ల జిల్లా అని చూడకుండా విచక్షణ రాహిత్యంగా కాల్పులు జరిపారు. ప్రాణాలు కాపాడుకునేందుకు చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్లుగా గిరిపుత్రులు పరుగులు పెట్టారు. బుల్లెట్లు తగిలి కొందరు పరిగెడుతూ కింద పడి మరికొందరు జీ జీవితాంతం గాయాలను తమ శరీరం శరీరంపైనే కాదు గుండెలపైన మోస్తారు. ఇప్పటికీ మోస్తూనే ఉన్నారు. కాల్చింది పోలీసులే అయినా ఆదేశాలు ఇచ్చింది మాత్రం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఏ సంవత్సరం అని అడుగుతారా? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఒకటి ఇరవయో తారీఖున, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు అటవీ ప్రాంతంలో indravelliలో గోండులపై మారణకాండ జరిగింది. సంత జరుగుతుండడంతో పెద్ద సంఖ్యలో కూడా ఆదివాసీలు అక్కడికి చేరుకున్న సరుకులు కొనుక్కునేందుకు వచ్చారు. ఆదివాసుల హక్కుల కోసం అదే రోజు సభ నిర్వహించుకునేందుకు గిరిజన రైతు కూలీల సంఘం బహిరంగ సభకు పిలుపునిచ్చింది. సభకు మొదట అనుమతి ఇచ్చిన పోలీసులు చివరి క్షణంలో రద్దు చేశారు. అప్పటికే వేలాది మందిగా అడవి బిడ్డలు indravelliకి చేరుకున్నారు. ప్రజలను నియంత్రించాల్సిన పోయి వారిపై పోలీసులు కాల్పులు జరిపారు. ఏదో జరుగుతుందో తెలిసి ఏం జరుగుతుందో తెలిసే లోపు చాలా మంది శరీరాల్లోకి బుల్లెట్లు దూసుకుపోయాయి. అధికారిక లెక్కల ప్రకారం పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ అరవై మంది దాకా మరణించారని స్థానికులు చెప్తుంటారు. మరో రెండు వందల మందికి పైగా కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఒక ఇంగ్లీష్ రిపోర్టర్ అయితే ఏకంగా రెండు వందల యాభై మంది చనిపోయారని అప్పట్లో సంచలనమైన కథనాన్ని కూడా రాసిరు. ఈ ఘటన స్వతంత్ర భారతదేశపు జలియన్ వాలాబాగ్గా ఆనాటి ప్రజా హక్కుల సంఘాలు గొంతెత్తాయి. దివంగత ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఆనాడు ఈ ఘటనకు వ్యతిరేకంగా గలమెత్తారు. కాంగ్రెస్ సర్కారు తీరుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. అనేక వేదికలపైన indravelli మారణ హోమాన్ని వర్ణిస్తూ తన పాటలతో గుండెల్ని బరువెక్కించారు. ఇప్పుడు అదే indravelliని అదే ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరును వాడుకుని కాంగ్రెస్ రాజకీయం చేస్తుంది. చరిత్రను మర్చిపోలేని తప్పు చేసి ప్రజల కళ్లకు గంతలు కట్టాలని చూస్తుంది. ఇది హంతకుల సంతాప సభ పెట్టడం కాకుంటే ఇంకేంటి?
ఎస్, ఇప్పుడు మాట్లాడండి తెలంగాణ ప్రజలారా. నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు చాలా మంది చెప్తా ఉంటారు కదా పూర్తి స్థాయిలో indravelli indravelli అని. నేను ఎప్పటికీ కూడా తెలంగాణ ప్రజలకు ఒక డేటును గుర్తు చేస్తూనే ఉన్నా. నైన్టీన్ ఎయిటీ వన్ అనేది నాలుగు రోజులకు ఒకసారి మార్నింగ్ న్యూస్లో నైన్టీన్ ఎయిటీ వన్ ఘటన మర్చిపోతలేము అని. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే ప్రభుత్వం అక్కడికి వెళ్ళి ప్రజలకు ఏమో చేస్తుందంట, ఏదో అభివృద్ధి పనులు దాదాపుగా రెండు వందల కోట్లని రకరకాలుగా చేస్తుంది. ఒక్కరు కాదు ఇద్దరు కాదు కదా, గిరిజన బిడ్డల హక్కుల కోసం సభ పెట్టుకుంటే అప్పటికే వేలాది మందిగా తరలి వచ్చిన వాళ్ళను చివరి నిమిషంలో రద్దు చేసి ఆ రోజు మళ్ళీ గిరిజనులకు సంబంధించి సంత కావడంతో అక్కడ పెద్ద ఎత్తున కూడా ప్రజలు సరుకులు కొనుగోలు, ఆ గిరిజన బిడ్డలు సరుకులు కొనుగోలు చేసే అందుకు వచ్చారు. వాళ్ళు కళ్ళు తెరిచి కన్ను రెప్ప మూసి కన్ను రెప్ప తెరిచేలోపు ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. అప్పటికే దాదాపుగా పది మందికి ఒక్కొక్కల శరీరాల్లోకి ఆ తూటాలు వెళ్తున్న పరిస్థితి, మరికొందరు పరుగులు పెడుతున్నారు, ఇంకొందరి మంది రక్తపు ఏరులై పారుతుంది. పిల్ల జల్లా ఎవరికి ఏంటో సంబంధం లేదు. ఒకరు చెట్టు పైన, ఇంకొకరు పుట్ట పైన, ఇంకొకరు గుట్ట పైన, ఇంకొకరు వాగులలో వంకలలో ఎక్కడికక్కడ కూడా పరుగులు తీసిన ఘటన. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు జరగాల్సిన నష్టం జరిగేపోయింది. కానీ అప్పుడు మాత్రం దీన్ని జలియన్ వాలాబాగుగా ఆనాటి ప్రజా సంఘాలు గలమెత్తాయి. భారతదేశపు జలియన్ వాలాబాగుగా ఈ ఘటనను పూర్తి స్థాయి indravelli సంఘటన గుర్తు చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి సారీ ఏప్రిల్ ఇరవైన జరిగిన ఈ ఆదిలాబాద్ సభకు సంబంధించి ఈ indravelli ఉట్నూరు అటవీ ప్రాంతంలోని indravelli గోండుల పైన మారణ హోండా మారణ హోమానికి సంబంధించి మారణ కాండకు సంబంధించి మనం చూసాం. తెలంగాణ ప్రజలారా దయచేసి గుర్తుపెట్టుకోర్రి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో తూటాలు దించింది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు indravelliలో కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అక్కడికి వెళ్ళి రాజకీయం చేస్తున్నది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. విచిత్రం ఏంటంటే నేను గిది చూసానండి, ఇది మీకు కనిపిస్తుందా ఇక్కడ? దీన్ని మనం మన మన భాషలో అయితే అమరవీరుల స్మారక చిహ్నాన్ని కానీ, లేకపోతే వారి యొక్క త్యాగాలకు నిలువుగా కానీ, వాళ్ళని స్మరించుకుంటూ కానీ, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్కొక్కరం ఒక్కొక్క రకంగా పేరు దాన్ని అలంకరించి దానికి బంతి పూలతోని పెట్టి అక్కడ నివాళులర్పిస్తున్న ఘటనకు అంటే నేనే కాల్చి నేనే నివాళులర్పిస్తున్నాను అనే ఒక సందేశాన్ని తెలంగాణ ప్రజలకు ఇవ్వబోయిలా. అప్పుడు చేసిన ఈ ప్రభుత్వం ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్లకు దేనికోసం భరోసా ఇస్తానని. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైలో జరిగిన జలియన్ వాలాబాగు, భారతదేశపు జలియన్ వాలాబాగ్గా అప్పటి ప్రజా గొంతుకలుగా కూడా మాట్లాడారు. ఈ రోజు గద్దరన్న ఉండి ఉంటే కన్నీళ్లు పెట్టుకునేవాడు కావచ్చు. ఈ సంఘటన గుర్తు చేస్తూ indravelli సంఘటన మీద అనేక పాటలు రాసిండు, మీకు గుర్తుండాలి. సినిమాలలో కూడా వచ్చిన ఈ ఈ యొక్క చిత్ర ఈ సంఘటనకు సంబంధించి ఆ indravelliకి సంబంధించి పాట ఎట్లుండే, ఏం కథ, గద్దరన్న ఏ విధంగా పాడిండో కూడా మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఏదో ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ పనిని ఏమంటారు అనేది మీకే వదిలేస్తున్నా. ఇక్కడ విమర్శనో సద్విమర్శనో కాదు, నాటి సంఘటనను నేను గుర్తు చేస్తున్నా. ఇంగ్లీష్ రిపోర్టర్ మాత్రం రెండు వందల యాభై మంది చనిపోయారని చెప్పారు. కానీ రాష్ట్రానికి అధికారిక లెక్కల మంద లెక్కలకు మాత్రం పదమూడు మంది అన్నారు. దాంతో పాటు అరవై మంది దాకా మరణించారని అక్కడ స్థానికులు చెప్పారు. కానీ మరో రెండు వందల యాభై మందికి తీవ్రంగా గాయపడ్డారని చెప్పింది. కానీ ఇంగ్లీష్ రిపోర్టర్ మాత్రం చాలా క్లారిటీగా రెండు వందల మంది యాభై మంది చనిపోయారు, వెయ్యి మందికి పైగా కూడా గాయపడ్డారు అంటూ కూడా చెప్పిండు ఆనాడే. ఇక ఆలోచించండి తెలంగాణ.